అప్పుడు ఆయన, మీరెందుకు కలవరపడుచున్నారు? మీ హృదయములో సందేహములు పుట్టనేలా రకరకాల డౌట్స్ రకరకాల డౌట్స్ పుడుతుంటాయి. యేసు ప్రభు నమ్ముకోవాలంటే ఆయన ఎలా దేవుడయ్యాడు, ఆయన ఎందుకు దేవుడయ్యాడు, ఈరోజు రకరకాల డౌట్స్ పుడుతున్నాయి. ఆ డౌట్స్ లో చాలా మంది రకరకాల అపోహలకి ఆ తావిచ్చి వాళ్ళు అసలు యేసు ప్రభు దేవుడు కాదని రకరకాలుగా మాట్లాడే వాళ్ళు ఉన్నారు. డార్విన్ సి కోడ్ అని ఒక సినిమా రిలీజ్ చేయబడింది. ఆ సినిమాలో యేసు ప్రభుకు పెళ్ళయిందని, యేసు ప్రభు పిల్లలు ఉన్నారని ఒక ప్రబుద్ధుడు తీసిన ఒక సినిమా ఇదిగో అమెరికా దేశాల్లో ప్రదర్శించబడితే వందల మంది యేసు ప్రభు దేవుడు కాదు అని వాళ్ళు అజ్ఞానంగా మాట్లాడుతా క్రైస్తవ్యాన్ని విడిచిపెట్టిన వాళ్ళు ఉన్నారు. క్రైస్తవ్యాన్ని విడిచిపెట్టిన వాళ్ళు ఉన్నారు. డార్విన్ సి కోడ్ ఆయన సమాధి ఎక్కడా కాశ్మీర్లో ఉందని, ఆ ఆయనకి పెళ్ళయిందని, మగ్దలేని మరి ఆయన ప్రేమించి పెళ్లి చేసుకున్నాడని, ఆ ఆమెతో పెళ్ళయిందని, ఆయన చనిపోలేదు రహస్యంగా తప్పించుకుని వెళ్ళిపోయాడని రకరకాలుగా రకరకాలుగా ఇప్పటికే చాలా పుస్తకాలు ఆయన మీద రాసేశారు. వాటిని నమ్మి చాలా మంది అజ్ఞానంగా మూర్ఖంగా మాట్లాడే వాళ్ళు ఉన్నారు. చెబుతున్నాను, రాబోయే రోజుల్లో ఏమో మరొక ఈస్టర్ రాకముందే ఈ గ్యాప్ లోనే ఎవడనొచ్చి నీ చెవిని ఊదాడు అనుకో, యేసు ప్రభు దేవుడు ఎందుకు అయ్యాడు, ఆయన దేవుడు కాదు, ఇదిగో ఆయన గురించి ఎలా రాయబడి ఉంది, అదిగో ఆయన గురించి ఎలా చెప్పబడిందని రకరకాల అపోహలు, భిన్నమైన మాటలు నీ చెవిన పడుతున్నప్పుడు నువ్వు వాటిని నమ్మకుండా ఉండాలంటే, నీలో డౌట్స్ కలగకూడదు, కలగకుండా, కలవరం పుట్టకుండా, డౌట్స్ కలగకుండా ఉండాలంటే నీ జీవితంలో ఒకటి జరగాలి. ఈ రాత్రి పగటి వేళ నేను కోరుకుంటున్నదే, నీ జీవితంలో దేవుడు అది జరిగించాడా? అది నువ్వు పొందుకున్నావా? ఎంత మంది వచ్చి ఎన్ని మాటలు చెప్పినా ఎన్ని మాటలు చెప్పినా అవసరమైతే నీ ప్రాణాలు వదులుతావేమో గాని ప్రభువుని మాత్రం విడిచిపెట్టవు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. క్రైస్తవ మీద మూకుమ్మడి దాడి జరుగుతుంది. క్రైస్తవ మీద రకరకాల దాడులు జరుగుతుంది. మీరు యూట్యూబ్ ఛానల్స్ లో చూడండి, ఎన్ని రకాల అపోహలు, ఎన్ని రకాల వార్తలు పన్ని కట్టుకొని ఛానల్లో ఓపెన్ చేసుకొని యేసు ప్రభు దేవుడు కాదని, యేసు ప్రభు దగ్గరికి వెళ్ళే వాళ్ళు మంచోళ్ళు కాదని, యేసు ప్రభు దగ్గరికి వెళ్ళే వాళ్ళని నమ్మొద్దని రకరకాలుగా మాట్లాడే వాళ్ళు ఉన్నారు. ఆ మాటలు విన్నప్పుడు నమ్మకం డౌ నమ్మకం తక్కువ ఉన్న వాళ్ళకి ఏంటంటే డౌట్లు పడతాయి, వాస్తవేనేమో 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 అని. నేను అంటాను, నీ జీవితంలో ఈ ప్రత్యక్షత కలిగిన రోజండి ప్రాణాలు వదిలిపెడతావేమో గాని ప్రభువుని మాత్రం విడిచిపెట్టలేవు. Praise the Lord. Hallelujah.